దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనము. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క పరిశుద్ధమైన దినమందు దేవుడు నీకు నాకు ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైన ఒక వాగ్దానం ఏంటంటే, ఈరోజు మనం ఆలయంలోకి వెళ్ళి సమాజముగా కూడుకొని ఏదైతే సంఘ సహవాసంలో మనం దేన్నైతే బంధిస్తామో అది పరలోకమందును బంధింపబడునని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. రెండవదిగా మనం దేన్నైతే విప్పుతామో దానిని కూడా పరలోకమందును దేవుడు విప్పుతా అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వచనం కింద నీకు మరొక వచనం కూడా ఉంటుంది, మీరు ఎవరైనాను పర్వాలేదు, ఇరువురు కలిసి ఏక మనస్సు కలిగి ఒకే ప్రార్థన అంశముపై మీరు ప్రార్థిస్తే అది మీకు నిశ్చయంగా మీకు కలుగుతుందని, అది నిశ్చయంగా మీకు దొరుకుతుందని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియ దైవజనమా, సంఘముగా కూడుకొని మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉంటున్నాం. దేశము కొరకు, రాష్ట్రం కొరకు ప్రార్థన చేసే బిడ్డలుగా మనం ఉంటున్నాం. ఎందుకనగా రాబోతున్న కాలం బహు భయంకరమైనటువంటి కాలంలో మనం ఉంటున్నాం కనుక జరిగినటువంటి ఎలక్షన్స్ నిమిత్తము, మన కుటుంబము ఒక నిమిత్తము, రాబోతున్న తరము ఏ రీతిగా ప్రభువులో జీవించాలో ఆ బిడ్డల భవిష్యత్తు కొరకు, ఉద్యోగముల కొరకు, శ్రేయస్సు కొరకు మనం ప్రార్థించే బిడ్డలుగా మనం ఉంటున్నాం. సంఘ ప్రార్థన ఎంత బలమైనదంటే, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు వారందరూ కూడా ఏక మనస్సు కలిగి ప్రార్థన చేసినప్పుడు, ఉత్సాహం కలిగి ప్రార్థన చేసినప్పుడు పేతుర్ని దేవదూత చెరసాలలోకి వెళ్ళి ఆయన విడిపించడం జరిగింది. అంతేకాక పౌలు సీలలు ఇద్దరు కూడా ఏక మనస్సు కలిగి రాత్రికాల సమయంలో చెరసాలలో వాళ్ళు స్తుతిస్తూ ప్రార్థన చేయుచుండగా మహాభూకంపం కలిగింది ఆ ప్రాంతం అంతా కూడా. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక శతాధిపతి అధికారి ఆయన రక్షణ పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంతేకాక ఆ అపోస్తులందరూ కూడా అలాగా ఆ అపోస్తులు కాకమునుపు ఏదైతే వారు ఆ మేడగది పైన కనిపెట్టుకుంటూ ప్రార్థన చేస్తూ వారు ముందుకు సాగుతూ ఉన్నారు. అందరికీ ఏక మనస్సు, ఏకతత్వం కలిగి వారు ఉన్నారు కాబట్టి, ఏకభావం కలిగి వారు ఉన్నారు కాబట్టి అక్కడ మహా అద్భుతము జరిగింది. పరిశుద్ధాత్మ వారి మీదకి వ్రాలగా వారి నోర్లను కూడా విభాగింపబడి కొత్త భాషలు ఇస్తే వారు మాట్లాడడం జరిగింది.
అది మొదలుకొని నేటి వరకు కూడా పరిశుద్ధాత్మ కార్యములు విరివిరిగా ఇక భూ ప్రపంచం పైన జరుగుతూ ఉంది. దేనికి స్తోత్రం కలుగును కాక. ఈరోజు ఇక మందిరంలో జరగబోతా, నీ మందిరంలో జరగబోతా, నీ వ్యక్తిగత జీవితంలో జరిగించబోతా ఉన్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే మాటలు బోధిస్తూ ఉంటున్నాడు. ప్రియ సంగమా, ప్రియ దైవజనమా, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా కూడా ప్రభు చెప్తున్న మాట అంటే, మీరు భూమిపైన దేనైతే బంధిస్తారో అవి బంధింపబడునంట. మీరు భూమిపైన దేనైతే విప్పుతారో అది విప్పబడునని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతాం, వాగ్దానం చేస్తా ఉన్నాడు. కుటుంబంలో ఏ దీవెన కొరకు నీకు కావాలి, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావో ఆ ఆశీర్వాదమైన డోరు నువ్వు ఓపెన్ చేయాలి ఈ రోజు. నా దేవునికి స్తోత్రం. ఏదైతే నీకు కుటుంబంలో నాశనం తీసుకొస్తుందో, వ్యతిరేకమైన క్రియలు కావచ్చు, కార్యములు కావచ్చు, చెడు వ్యసనములు కావచ్చు, చెడు ఆలోచనలు కావచ్చు, దేవుని యొద్దకు వచ్చేటి ఆపడానికి ఏది ప్రయత్నం చేసినా దాన్ని నువ్వు బంధించాలి ఈ రోజున. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మేలు కొరకు ఈ పని చేయాలి. దేవునికి స్తోత్రం. నీ కుటుంబ అభివృద్ధి కొరకు ఈ పని చేయాలి. దేశం బాగు కొరకు, రాష్ట్రం బాగు కొరకు, రాబోతున్న తరము శ్రేయస్సు కొరకు నువ్వు ఈ పని చెయ్యాలి. ఈ బరువు బాధ్యత ప్రభు మనపై మోపడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునక. ప్రియ దైవజనమా, ఈరోజు అద్భుతమైన వాగ్దానం చేత ప్రభు మనతో మాట్లాడుతా ఉన్నాడు. సంఘంలో ఒక రోషం కలిగి మనం ప్రార్థన చేయాలి, ఒక పౌరుషం కలిగి మనం ప్రార్థన చేయాలి, ఒక పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయాలి. విశ్వాసపూరితమైన ప్రార్థన అది బహు బలము గలదై శక్తిని దాలుస్తుంది, అద్భుతం సృష్టిస్తుంది. అది యెహోషువ విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు సూర్య చంద్రులు నిలిచిపోయాయి అక్కడ. ఏలియా మళ్ళంటి మనస్వభావం గలవాడే, కానీ ఆయన ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇవ్వలేదు. మరలా ఆయన ఆసక్తి కలిగి ప్రార్థన చేసినప్పుడు ఆకాశము మేఘము వర్షం ఇచ్చింది, భూమి తన ఫలములు ఇచ్చినట్టుగా దీని ఒక వాక్యం సెలవిస్తుంది. ప్రియ దైవజనమా, ప్రార్థనకంత శక్తి ఉంది. ఆ శక్తిని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడతా ఉంటున్నాడు. నువ్వు దేనైతే బంధిస్తావు దాన్ని బంధిస్తా అంటున్నాడు దేవుడు. నువ్వు దేనైతే విప్పుతావు దాన్ని విప్పుతాను చేస్తా అంటున్నాడు దేవుడు. నీకు స్తోత్రం కలుగును గాక. ప్రభువానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు బహుబలంగా మాట్లాడతాను. నీకు జీవితంలో పెనుమార్పు, ఒక ఉజ్జీవము, ఒక రెవల్యూషన్ నీకు జీవితంలో రగలబోతా ఉంది. నమ్మితే మహిమగల కార్యం చూడబోతా ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువానికి వందములయ్యా. మీకు ఉదయకాల సమయంలో ఎంతో శ్రేష్టమైన మంచి అద్భుత వాగ్దాన ప్రభావం మీరు మాకు ఇచ్చారు ప్రభు. కుటుంబం కొరకు నా తండ్రి, సంఘము కొరకు నా తండ్రి, దేశం కొరకు, రాష్ట్రం కొరకు నా ప్రభు, రాబోతున్న తరము కొరకు నా తండ్రి, మాకు బిడ్డల భవిష్యత్తుల కొరకు నా తండ్రి, మేము దేనైతే బంధించాలో ప్రభువా దాన్ని బంధించడానికి సహాయం చేయొచ్చు. దేనైతే విప్పుతామో ప్రభువా అది పరలోకం విప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఈరోజు సంఘాల ప్రభువా ఏ కార్యం జరుగుతుంది నా ప్రభా, ప్రతి ప్రార్థనలకు నా ప్రభా నువ్వు అద్భుతమైన జవాబులు ప్రభు నువ్వు అనుగ్రహించి ప్రభా నీ సాక్షులుగా ఇంకా ప్రజలందరూ కూడా తన్ని జీవించినట్లుగా కృపచేత నింపండి. దీర్ఘకాలిక రోగుల చేత బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగుచేయండి. రోగంతో ఉన్న జ్ఞాపకం చేసి బాగుచేయండి, విడిపించండి ప్రభు. దయ్య దురత శక్తుల చేత పట్టిపడిన వీరందరినీ కూడా విడిపించండి, రక్షణ కార్యం జరిగించండి, విడుదల నడిపించండి ప్రభు. నీకు కోర్టు కేసులను వారు విడిపించండి తండ్రి, కంప్లీట్ డెలివరీస్ అనుగ్రహించండి. ఆర్థిక సంక్షోభాల ప్రభు అప్పులు వారు నిలబెట్టండి తండ్రి.
నీ సహాయం వారికి అందించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఎవరైతే డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోయిన వారు కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రభు, వారు కూడా తండ్రి నీవు కార్యము జరిగించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భం లేని వారిని జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తున్నాం. గర్భంతో ఉన్న స్త్రీలను జ్ఞాపకం చేసుకుని ప్రభు సుఖ ప్రసవం అందించండి తండ్రి. చంటి బిడ్డలందరూ కూడా చక్కగా చిన్న వయసు నుంచి భయభక్తులు ఎదుట సహాయం దయచేయండి. నీకు వందనములయ్యా. వివాహం కాని వారికి జ్ఞాపకం చేసి ప్రభు తండ్రి మంచి వివాహ సంబంధాలు అనుగ్రహించండి. వివాహమైన వారికి జ్ఞాపకం చేసి ప్రభు దాంపత్య జీవితాన్ని కట్టవలసిందిగా ప్రార్థిస్తుంటారు. మెలకువలు నేర్పించవలసిందిగా ప్రార్థిస్తుంటారు తండ్రి. కుటుంబం కట్టుకోవాలి నా ప్రభు, అటు జ్ఞానయుక్తమైన తన పలుకులతో నువ్వు దర్శించవలసిందిగా ప్రార్థిస్తూ ప్రభు నీకు వందనములయ్యా. ఉద్యోగంలో ఎవరు జ్ఞాపకం చేసి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభు నీకు వందనములయ్యా. అద్భుతమైన కార్యం ధరించండి. మరోసారి ప్రభు తనకు 60K ఉద్యోగం ప్రభును ఇవ్వబోతున్న వందనం తెలియజేస్తా ప్రభు. మరోసారి జ్ఞాపకం చేస్తున్న ప్రభు నీకు వందనములయ్యా. ఎవరైతే నా ప్రభు ఉద్యోగం ఎదురు చూస్తున్నారు, నా ప్రభు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారు, నా ప్రభు ఒక 60K నా ప్రభు ఉండేటువంటి ఉద్యోగం ప్రభు ఇవ్వబోతున్నందుకే నీకు వందనాలు తండ్రి. కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నా ప్రభు. వారు దీన్ని విశ్వసించి నా ప్రభు, దాన్ని స్వీకరించి నా ప్రభు అద్భుత మేలు వాళ్ళు పొందుట సహాయం దయచేయండి. నీ సాక్షి వారి జీవితం సహాయం దయచేయండి ప్రభు. ఈ సాక్ష్యం ప్రభు ఈ పరిచయం తండ్రి ఒక మెట్టుగా ప్రభును తయారు చేసి మీరు మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ తండ్రి ఈ కూడా బర్త్డే మ్యారేజ్ జరుపుకుంటా ప్రభు అందరూ బ్లెస్ చేయండి తండ్రి. సంవత్సరం సంవత్సరం కాపాడిన దేవుడు ప్రభు నీకు వందనాలు. ఈ సంవత్సరం కాచి కాపాడి ఈ సజ్జలోకి ఉంచాల్సిందిగా ప్రార్థన చేస్తూ, ఈ పరిచయం ఎత్తపట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ, సమస్త హస్తాలకే అప్పు చెప్పుకుంటూ చెప్పే ఒక వాగ్దానం ప్రభు మా నా అందరి చేతులు నేర్పులు నడిపించి ఈ వాక్యం ఎందరైతే వింటున్నా ప్రభు షేర్ చేస్తున్న ప్రభు, లైక్ చేస్తున్న వారందరూ ఇంకా కంప్లీట్గా బ్లెస్ చేయండి తండ్రి. నూతన ప్రతిఫలం ప్రభు అనుగ్రహించి మహిమ పొందగలని ఆరోపిస్తూ సర్వశక్తులైనటువంటి యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క వాగ్దానం అందరికీ షేర్ చేయండి. వింటున్నప్పుడే లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకనగా లైక్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా అనేకులకు అది షేర్ అవుతుంది కనుక ఈ యొక్క వాగ్దానం ఎవరికి ఏ రకంగా ఉపయోగపడుతుందో ఎవరికి తెలియజేయలేరు. అది ప్రభు మాత్రం తెలుసు కనుక మనం లైక్ చేయడం ద్వారా అనేకులు రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేసే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసి ప్రభు నామం మహిమపరచండి. దేవునికి స్తోత్రం. ఆమేన్.